అందరికీ నమస్తే ఫ్రెండ్స్, మీ నేను మీ రైతు బిడ్డ సాంబశివరావు. మీరు చూస్తున్న agriculture farmers entertainment entertainment YouTube channel. ఈరోజు మనం మేడారం వచ్చాం. మేడారం అంటే వరంగల్ అంటే జయశంకర్ భూపాలపల్లి జిల్లా. ఈరోజు మేడారం వచ్చాం. మేడారం గుళ్ళు ఏ విధంగా ఉన్నాయో వీడియో పూర్తి వీడియో చేస్తున్నాను. మన ఛానల్ మరోసారి చూసినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేడారం మనం ఇంకో రెండు నెలలు ఉంది. అప్పుడు కూడా ఏ విధంగా ఉంటుందో చూపెడతాను. ఇప్పుడు నిర్మాణం అంటే జనాలు ఎవరు పెద్దగా లేరు. మనం ఇది పూర్తి వీడియో చూద్దాం ఫ్రెండ్స్. ఇది బ్యాక్ సైడ్ నుంచి ఎంట్రీ మేడారం. జనాలు అయితే చాలా తక్కువగా ఉన్నారు. వీళ్ళంతా మన యూత్. మనమైతే లోపలికి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇవి చిలక జోషిని చెప్పే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి మన మన మనోని జోషి చెప్పిద్ది అనుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇది జ్యోతిషం చెప్పేవాళ్ళు. ఫ్రెండ్స్, ఇది సారక్క సారలమ్మ పూజా మందిరం, గోవిందరాజుల పూజా మందిరం. అంటే మనం బ్యాక్ సైడ్ వచ్చాం కాబట్టి ఇది సారలమ్మ పూజా మందిరం వచ్చింది. అది ఫ్రంట్ సైడ్ నుంచి వేరే లాగా వచ్చేది. ఫ్రంట్ సైడ్ నుంచి బాగా బాగా వస్తుంది కాబట్టి మేము బ్యాక్ సైడ్ తీసుకున్నాం. ఇది సారక్క పూజా మందిరం. అది సమ్మక్క అంటే సమ్మక్క సారలమ్మ గద్దెలు. గంటలు చూడండి. మనకు ఈ ఎంతో వైభవంగా జరుగుతున్నాయి ఫ్రెండ్స్ ఈ మేడారం. మనకు ఎన్ని రోజులు, మూడు వందల రోజులు జరుగుతూనే ఉంటాయి. నిత్యం పూజలు జరుగుతూనే ఉంటాయి. పూజలు అంటే పూజలు ఏమంటే మనం ప్రతి ఒక్క భక్తులు వచ్చి తమ యొక్క కోరికలు నెరవేర్చుకున్న వారు భక్తులు వచ్చి పండ్లు, పలహారాలు, బల్ బెల్లం అంటే నిలువెత్తు బెల్లం, బంగారం, నిలువెత్తు బంగారం అంటే సమ్మక్క గుడి ఏ విధంగా ఉండేది మీకు ఇక్కడ చూపెడతాను. ఇక్కడ చూడండి, గుడి లోపలనే మనకు సమ్మక్క సారలమ్మ మేడారం, మేకల, గొర్రెలు, కోళ్ళు, జడత అంటే మనకి ఇక్కడ మేకలు కానీ కోళ్ళు కానీ జడతిచ్చినప్పుడు మాత్రమే కోయించబడుతుంది. జడతిచ్చడం అంటే దేవారం మనకు మన యొక్క పనిని అంగీకరించినట్టు జడ తీయటం. సార్ లోపలికి వెళ్ళి చూస్తున్నాం చూడండి చూడండి మన భక్తులు వచ్చేస్తున్నారు. ఇది సమ్మక్క గద్దె కుండి. సమ్మక్క గద్దెని మించి ఎప్పుడైనా దొరకకపోతే ఇప్పుడే చూసుకోవచ్చు.
బ్లాగ్ చేస్తానా?
సమ్మక్క గద్దెకి వచ్చిన వాళ్ళు మూడు రౌండ్లు ప్రదర్శన చేసుకున్న తర్వాత కొబ్బరికాయలు కొట్టడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది మనకు కొబ్బరికాయలు కొట్టు స్థలం. సమ్మక్క గుడి వద్ద కొబ్బరికాయలు కొట్టు స్థలం. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకొని ఇక్కడ తమ సామాగ్రి, బంగారం పూలు సమర్పించుకునేది. ఇక్కడ నుంచి సారలమ్మ గద్దెకి వెళ్ళు ప్రదేశం మీకు తెలిసే ఉంటుంది. సమ్మక్క సారలమ్మ అని గూగుల్ మ్యాప్లో కొట్టినా కూడా వస్తుంది. ఇది మనకు తెలుగు రాష్ట్రాలలో అత్యున్నత అంటే వైభవం గల జాతర జరుగుతుంది ఇక్కడ. సారలమ్మ చూడండి, సారలమ్మ హుండి. కోరిన కోరికలన్నీ నెరవేర్చబడతాయి సారలమ్మ గద్దె వద్ద.